రేపు బుధవారం రోజున మర్చిపోకుండా కర్పూరంతో ఇలా చెయ్యండి. కర్పూరంతో ఇలా చేస్తే చాలు, 24 గంటల్లో మీ సమస్యలన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా నాలుగు వైపుల నుంచి కూడా ధనం దూసుకొస్తుందన్నమాట. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుకనండి, కర్పూరంతో ఇలా చేయటం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే మీరు చూడగలుగుతారు. నార్మల్గా కర్పూరం అనేది దేవతలకు దేవుళ్లకు చాలా ఇష్టకరమైనదనమాట. కర్పూరంతో పరిహారం చేస్తే మనకు అంటే ఇంకా మన సమస్య అనేది తీరిపోయినట్టే అని మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా శక్తితో కూడుకొని ఉంటుంది. కాబట్టి దీన్ని ఆచరించటం వల్ల మనకు మంచి శుభ ఫలితం వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే కనుకనండి, బుధవారం తిథి రోజున మర్చిపోకుండా కర్పూరంతో ఈ పరిహారం చెయ్యండి. దీన్ని చేయటం వల్ల మనకు ఉండే ఎన్ని రకాల సమస్యలున్నా సరేనండి, వాటిని మనం తొలగించుకోవచ్చు అనమాట. ఆ సమస్యల నుంచి మనం ఈజీగా 24 గంటల్లోనే మనం బయటపడవచ్చు. 24 గంటల్లోనే మన సమస్యకు పరిష్కారం అనేది కూడా కనబడుతుందన్నమాట. అసలు కర్పూరంతో మనం ఏం చెయ్యాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, చాలా మందికి కూడా అండి అనేక రకాల అంటే కళలు వస్తూ ఉంటాయి. కళల్లో ఏంటంటే చాలామంది భయపడిపోతూ ఉంటారు, చాలామంది కూడా ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు కర్పూరంతో ఇలా చేసి చూడండి. దీనికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు, 5 కర్పూర బిళ్ళలు కావాలన్నమాట. ఈ కర్పూరం అనేది చాలా శక్తివంతమైనదనమాట. ఎందుకంటే దేవతలు దేవుళ్ళు చాలా ఇష్టపడే కర్పూరం అనమాట. కర్పూరం ఎక్కడైతే ఉంటుందో ఆ ఇంట్లో అంటే నెగిటివ్ ఎనర్జీ తక్కువగా ఉంటుంది. అంటే ముఖ్యంగా పచ్చకర్పూరం పూజగదిలో ఎప్పుడు కూడా మనం పెట్టి ఉంచుకోవాలి. అలా ఉంచుకోవడం వల్ల మనకు మంచి శుభ ఫలితాలు వస్తాయి. చాలామంది కూడా ఏంటంటే పచ్చకర్పూరం కాస్ట్ అని కొనరు, కానీ పచ్చకర్పూరం ఖచ్చితంగా ఇంట్లో ఉండేలాగా చూసుకోండి. ఆ కర్పూరం ఇంట్లో ఉంటే మనకు చాలా మంచి జరుగుతుందండి. అలానే కాకుండా ఏంటంటే పచ్చకర్పూరంతో కావచ్చు, లేదంటే నార్మల్గా కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా వాటితో కావచ్చు, అనేక రకాల సమస్యల్ని మనం తొలగించుకోవచ్చు అనమాట. అది ధనానికి సంబంధించింది కావచ్చు, లేదంటే మీ ఇంట్లో మీ పర్సనల్గా ఏవైనా సమస్యలు ఉంటూ ఉంటాయి కదా, వాటిని తీర్చేసుకోవటానికి కూడా కర్పూరం పరిహారం అనేది ఉపయోగపడుతుంది అనమాట. ముందుగా ఏంటంటే ఇందులో మనం రెండు పరిహారాలు చెప్పుకుందాం. ఈ రెండు పరిహారాలు కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి, 24 గంటల్లోనే ఫలితాలను తెచ్చిపెడతాయి. అలానే కాకుండా ఏంటంటే కనుక 24 గంటల్లోనే మీకు అదృష్టం అనేది కూడా పడుతుందని చెప్పొచ్చు. అసలు ఎలా చేయాలనేది ఇప్పుడు మొదటి పరిహారం తెలుసుకుందామండి. చాలా మంది కూడా ఏంటంటే పడుకుంటూ ఉంటారు. అంటే పడుకుంటే రాత్రి సమయాలలో ఏంటంటే కొంతమందికి అసలు నిద్రనే రాదనమాట. కొంతమందికి నిద్ర వచ్చినప్పటికీ కూడా ఏంటంటే పడుకుంటే చెడు కలలు వస్తూ ఉంటాయి. ఆ కలలు వచ్చినప్పుడు ఏమవుతుందంటే కనుక వారు ఏం చేస్తున్నారో వారికే తెలియదు. అంటే నిద్రలో అరిచేస్తూ ఉంటారు. కొంతమంది గట్టిగా అరుస్తారు, కొంతమంది ఏంటంటే అంటే కోపంగా అరుస్తూ ఉంటారు, వెంటనే లేచి కూర్చుంటారు, అయోమయ పరిస్థితులు పడిపోతూ ఉంటారు, ఎందుకు ఇలా జరిగిందో కూడా అర్థం కాక అంటే ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, వాళ్ళ పరంగా అనమాట. అంటే ముఖ్యంగా చెడు కలలు వచ్చే వారి పరంగా. లేకపోతే మీరు ఏదైనా సరే చూడరానిది చూశారు అంటే అది అంటే మీరు చూడకూడనిది కావచ్చు, మీరు అంటే మీకు భయం, అంటే ఒకవేళ మనకేంటంటే రక్తం అంటే భయము, అలానే కాకుండా ఏదైనా చెడు వార్తలు వింటే భయం. కొంతమంది ఏంటంటే ఏదైనా చెడు వార్త విన్నా చెడు ఏదైనా సరేనండి మనం చూస్తూ ఉంటాం కదా, చూసినప్పుడు ఏంటంటే అది మన మైండ్లో ఫిక్స్ అయిపోయి మనం పడుకునేటప్పుడు ఖచ్చితంగా అదేంటంటే పదే పదే మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అదే సమస్య కదా. ఆ సమస్య నుంచి మీరు బయటపడటానికి, అలానే కాకుండా మీకు ఇబ్బంది అనేది లేకుండా మీరు చక్కగా ఉండటానికి ఏంటంటే కర్పూరం పరిహారం అనేది ఉపయోగపడుతుంది. దీనికి మీరు పచ్చకర్పూరం వాడాల్సిన అవసరం ఉండదండి, ఎందుకంటే పచ్చకర్పూరం కొంచెం కాస్ట్ ఎక్కువ కాబట్టి అంత మనం పెట్టలేము.
నార్మల్గా ఏంటంటే కనుక నార్మల్గా మనకు కర్పూర బిళ్ళలు ఉంటాయి కదా, అవి 5టిని తీసుకోండి. 5 కర్పూర బిళ్ళల్ని తీసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక అందులో 5 మీరు లెక్క పెట్టేసుకుని ఆవగింజలు ఉంటాయి కదా, ఆవాలండి, నల్ల ఆవాలు, అవి పెద్దవైనా పర్వాలేదు చిన్నవైనా పర్వాలేదు, 5టిని తీసుకోండి. ఇంతే చాలు, ఇంకా మీకు ఇంతకంటే ఇంకెక్కువగా ఏమొద్దనమాట. 5 కర్పూర బిళ్ళలే ఇందులో మనకేంటంటే కనుక చాలా ముఖ్యమనమాట. ఎందుకంటే కర్పూరానికి ఉండే శక్తి అంతా ఇంత కాదు. కర్పూరం అనేది నార్మల్గానే ఏంటంటే చూడటానికి తెలుపు రంగులో ఉండి మనకేంటంటే గోళీల సైజులో ఉంటుంది, అంటే గోళీ ఆకారంలో ఉంటుంది. కానీ ఇదేంటంటే కనుక నార్మల్గా అండి మానవుని దగ్గర అంటే ఇప్పుడు మనిషి దగ్గర ఏదైనా అంటే ఇబ్బందికి గురవుతుంది అన్నప్పుడు ఏంటంటే కనుక ఈ కర్పూరం అనేది తొందరగా తీసేసుకుంటుంది. తెలుపు కదా, దీనికి లాగేసుకునే శక్తి ఎక్కువగా ఉంటుంది అనమాట, తీసేసుకునే గుణం అనేది ఉంటుంది. అలా ఉండటం వల్ల ఏమవుతుందంటే కనుక మన దగ్గర మనం పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనం మార్పుని చూడగలుగుతాం. అంటే రాత్రి సమయాలలో పెట్టుకోవాలి, పగటిపూట పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీరేం చేయండి అంటే కనుక రాత్రికి అన్నం తిన్న తర్వాత పడుకుంటారు కదా, పడుకునే సమయంలో మీరేం చేయండి అంటే కనుక ఒక తెల్లని కాగితం తీసుకోండి. తెల్లని కాగితం కావచ్చు, నార్మల్గా న్యూస్ పేపర్స్ ఉంటాయి కదా, అవైనా సరే ఏదైనా సరే మీ ఇంట్లో ఇంకా పేపర్ ఉంటే అది తీసుకోండి, సరిపోతుంది. చిన్న సైజులో ఉండేది తీసుకోండి. మనం చెప్పుకున్నట్టు ఏంటంటే 5 కర్పూర బిళ్ళలు, 5 ఆవగింజలు లెక్క పెట్టేసి తీసుకోండి. ఆవాలండి, ఆవగింజలు అంటే మళ్ళీ మీరు ఏదన్నా అనుకునేరు, ఆవాలండి మనకు నార్మల్గా మన ఇంట్లో వంటల్లో వాడే ఆవాలన్నమాట. ఏవైనా పర్వాలేదు తీసుకోండి. తీసేసుకుని వీటిని ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ ఆవాలు కావచ్చు, కర్పూరం కావచ్చు, ఆ పేపర్లో పెట్టేసి చక్కగా అంటే చుట్టండి. అంటే పొట్లం కట్టొచ్చు, నార్మల్గా చుట్టుకోవచ్చు, ఇంకా మీ ఇష్టం అది. ఇలా చుట్టేసిన తర్వాత ఈ కర్పూరం బిళ్ళని మనం ఏంటంటే కనుక ఏం చేయకూడదు, 5 నిమిషాలు మన చేతిలో పట్టుకోవాలి. 5 నిమిషాలు మన చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకోవాలి. 5 కానీ 3 కానీ 2 నిమిషాలు కానండి కనీసం. అంటే మన సంకల్పం మనం ఎలా చెప్పాలంటే కనుక మాకు చెడు కల రాకూడదు, కలల్లో భయంకరంగా కనిపించకూడదు, ఆ కలల్లో వచ్చేది మా దగ్గరికి రాకూడదు. ఇలా కొంతమంది అంటారు కదా, కలల్లో వచ్చింది రాత్రి నిజంగా మా దగ్గరకు వచ్చింది, అందుకే మేము పక్క తడుపుకున్నాం, ఇలా మనం చూస్తూ ఉంటామండి. ఇది నిజంగా జరుగుతుంది, చాలామందికి జరుగుతుంది, కొంతమందికి జరగకపోవచ్చు, కొంతమందికి అయితే జరుగుతుంది. కొంతమందికి ఏంటంటే భయంకరమైన చెడు కలలు వస్తూ ఉంటాయి, చెడు కలలతో ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే ఎక్కడికైనా మనం పడని చోటుకు అంటే మనం ఎవరికైనా సరే అంటే కొంతమందికి కొన్ని ఇల్లులు పడవు, కొంతమందికి కొన్ని ఫంక్షన్స్ పడవు, కొంతమందికి ఏంటంటే కొన్ని ప్రదేశాలు పడవు, కొంతమందికి కొన్ని స్థలాలు పడవు కదా. అక్కడికి వెళ్ళిన ఏంటంటే చెడు గాలిలాగొచ్చి అది రాత్రికి కలల్లో వచ్చి మనని ఇబ్బంది పెడుతూ ఉంటుందన్నమాట. ఇలా ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు గడిచిపోతూనే ఉంటుంది. మనం యంత్రాలు వేయించుకుంటాం, మనం చేసిన పరిహారాలను చేస్తుంటాం, కానీ ఫలితాలు అయితే రావు. కానీ బుధవారం తిథి రోజున గుర్తుపెట్టుకోండి, మీరైతే ఇలా ఆచరించండి. ఇలా కర్పూర బిళ్ళలో ఆవగింజలు 5 తీసుకుని మీరు చక్కగా ఒక పొట్లంలో పెట్టేసి మీరు ఏంటంటే 5 నిమిషాల పాటు చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఇలా ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు మీ జేబులో కానీ మీ దిండు కింద కానీ ఎవరైనా సరే పర్వాలేదండి, పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, మగవారు కావచ్చు, ఎవరైనా పర్వాలేదనమాట. దిండు కింద పెట్టుకొని పడుకోండి. పడుకున్న తర్వాత ఉదయం లేచిన తర్వాత తల చుట్టూ 3 సార్లు తిప్పిన తర్వాత మీరు మీ ఇంటి బయట కాల్చండి. ఇంటి బయట అంటే కనుక బయటికి వెళ్ళి అంటే బయటి ప్రదేశానికి వెళ్ళి కాల్చాల్సిన అవసరం లేదు. ఇంట్లో కాకుండా బయటికి అనమాట. మన ఇంటి నుంచి బయటికి, అది మన బాల్కనీ కావచ్చు, లేదంటే మన వాకిలి కావచ్చు, మన ఇంటి బయటికి మన వాకిట్లో నుంచి కూడా మనం బయటకు వచ్చి కూడా మనం కాల్చుకోవచ్చు అనమాట. అలా కాలవటం వల్ల ఏమవుతుందంటే కనుక రాత్రి సమయంలో మీరు గుర్తుపెట్టుకోండి, అది పెట్టుకున్న తర్వాత మీకు నిద్ర బాగొస్తుంది, అదొకటి మీరు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే కనుక చెడు కళ అనేది రాదు మీ దగ్గరికి, అంటే చెడు అనేది మీ దగ్గరికి రాదు, కళ అనేది కూడా పడదనమాట. ఇలా మనం ఎందుకంటే అందులో చిన్న చిన్న సైజులో ఉండే ఆవగింజలు ఉన్నాయి కదా, ఈ ఆవాలు ఏంటంటే కనుక చాలా శక్తివంతంగా పనిచేస్తాయండి. తంత్రాలకు మంత్రాలకు the best ఆవాలని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా మనం పెట్టేసుకుని ఇంకా పడుకున్న తర్వాత ఇంకా మనం వదిలేసుకోవాలి. అలా వదిలేసిన తర్వాత ఏంటంటే వాటిని కాల్చండి. కాల్చడం వల్ల చూడండి మీకైతే 99% అండి, 1% అంటే కనుక వెంటనే అయితే తగ్గదు. ఏది కూడా మనం పరిహారం చేసినా పనులు చేసినా వెంటనే అయితే ఫలితం రాదు కదా, కొంచెం సమయం పడుతుంది, అది 2-3 రోజులకు సెట్ అయిపోతుంది. కానీ కాకపోతే ఏంటంటే కనుక 99% అయితే మీరు ఫలితాన్ని అయితే చూడగలుగుతారనమాట. మార్పునైతే మీరు మీలోనే మీరు చూసుకోగలుగుతారు. అంటే చాలా వరకు కూడా అండి మనకు రాత్రి అంటే ఏదైనా ఇబ్బందికరంగా మనకు అనిపించినా, ఏదైనా పెద్ద సమస్య ద్వారా, ఏదైనా కళ ద్వారా మనకు ఇబ్బంది పడిపోయినా ఉదయం అంతా కూడా ఏంటంటే దాని గురించి మనం ఆలోచిస్తుంటాం. అదే మైండ్లో మనం రిపీట్ రిపీట్ చేసుకుంటాం. అంటే దాన్నే మనము ఇంకా భూతద్దంలో పెట్టి చూస్తూ ఉంటాం. అసలు ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు ఇలా అవుతుంది, ఏమైంది, ఎందుకు ఇలా అని అలా అనుకోకుండా అలా మీరు ఆలోచనలో పడిపోకుండా ఉండటానికి కర్పూరం పరిహారం అయితే ఉపయోగపడుతుంది. కనీసం మీకు 24 గంటలు కూడా పట్టదనమాట. అంత బాగా ఫలితం అయితే వస్తుంది. చాలా మంచి మార్పునైతే మీరు చూడటానికి అవకాశం ఉంటుంది. చాలా వరకు కూడా మీరు ఫలితం పొందుతారనమాట. ఈ పరిహారం ఏంటంటే కనుక బుధవారమే ఆచరించాలి. బుధవారానికి ఏంటంటే కనుకనండి బుధుడు అధిపతి కాబట్టి మనకు చాలా వరకు కూడా మంచి జరుగుతుంది. అలానే కాకుండా బుధవారం రోజు మనం ఇలాంటి పరిహారం చేస్తే తప్పకుండా మనకు ఫలితం వస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక చాలా అద్భుతమైన ఫలితాలను మనం చూడగలుగుతాం. ఒకటికి 2 బుధవారాలు చేయండి, ఒకటే బుధవారం చేసి వదిలేయకండి. మీ వీలుంటే మీకు 5 బుధవారాలు చేసుకోండి. ఇంకా ఏదైనా పెద్ద సమస్య ఉంటే, ఏదైనా పెద్ద కల వల్ల ఇబ్బంది పడిపోతున్నారు, ఇది చాలా భయంకరమైన కల అండి, మాకైతే కళల్లో ఆత్మలే వచ్చి పైన కూర్చుంటున్నాయి, ఆత్మలే వచ్చి మా పైన అంటే ఇలా గొంతు పట్టుకుంటున్నాయి, ఇలా చేస్తున్నాయండి అని ఒకవేళ మీకు అనిపిస్తే, అంటే మీరు ఉలిక్కి పడుతున్నారు, బాగా అరుస్తున్నారు, బాగా ఇబ్బంది పడిపోతున్నారు అనుకునే వారైతే ఒక 3 బుధవారాలైనా సరే ఖచ్చితంగా ఆచరించండి. లేదంటే కనీసం ఒక 2 బుధవారాలైనా సరే చేసుకోండి, అలా కూడా ఫలితం వస్తుంది. ఎప్పుడు కూడా అండి మనము పడుకునేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ఈ నియమాలు ఖచ్చితంగా ఆచరించాలి. ఇవేంటంటే మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడ్డ పరిహారాలు, ఆచరణలని కూడా చెప్పొచ్చు. పడుకునేటప్పుడు ఎప్పుడు కూడా అండి ఇంకా మనం పడుకుంటామన్నప్పుడు గంట ముందండి ఎప్పుడు కూడా మనం ఏంటంటే టీవీకి కొంచెం దూరంగా ఉండాలి, ఫోన్కి కొంచెం దూరంగా ఉండాలి. ఫోన్లో ఏదైనా చూడరాంది చూసినా, లేదంటే మనం ఏదైనా సరే అంటే చూడరాంది చూసినా అలానే కాకుండా ఏంటంటే పడుకునేటప్పుడు ఏదైనా సరే మనం కొన్ని చూస్తూ ఉంటాం. కొంతమందికి ఇంట్రెస్ట్గా ఉంటుంది అంటే కొన్ని ఏవైనా సరే భూతపేత పిశాసాలు అవి చూడాలంటే, అలాంటివి చూసి పడుకోవడం వల్ల కూడా ఏంటంటే అది మన కలలాగా మళ్ళీ రిపీట్ అవుతుందన్నమాట. మనం ఏంటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు మనకు చేసేదంతా కూడా ఏంటంటే మన చిన్న మెదడు అనేది గ్రహించుకుంటుంది, గమనిస్తుందండి. అదంతా కూడా ఏంటంటే మనం పడుకున్నప్పుడు మన బాడీలో అన్ని పార్ట్స్ అన్నీ కూడా ఏంటంటే మళ్ళీ పనిచేయడం స్టార్ట్ చేస్తాయి కదా.
అలా చేసినప్పుడు ఏంటంటే ఆ మైండ్ అంటే చిన్న మెదడు అనేది రిలీజ్ చేసినప్పుడు అది మనకు కళ రూపంలో వస్తుంది. కొంతమంది కళలు పడితే భయపడతారు, కొంతమందికి నిజం జరుగుతుంది, చూడంది కూడా ఏంటంటే జరిగిపోతూ ఉంటుంది కదా. కాబట్టి ఏంటంటే గుర్తుపెట్టుకోండి, పడుకునేటప్పుడు కొంచెం ఒక గంట అర్ధ గంట ముందే మీరు ఏంటంటే ఇలాంటివి ఫోన్లు కానీ లేదంటే టీవీలు కానీ ఆఫ్ చేసుకోండి, చూడకండి. అలానే కాకుండా పడుకునేటప్పుడు మీకు ఏ దేవుడి మంత్రం వచ్చినా సరే, అంటే లక్ష్మీదేవికి సంబంధించింది కావచ్చు, శివయ్యకు సంబంధించింది కావచ్చు, ఆంజనేయ స్వామికి సంబంధించింది కావచ్చు, అలానే కాకుండా ఏంటంటే ఇంకా మీ ఇష్టం అండి, మీకు సంబంధించిన దేవుళ్ళు వెంకటేశ్వర స్వామికి ఇలా మీ ఇష్ట దైవం, మీ కులదేవత ఎవరైనా సరే వాళ్ళని 3 సార్లు మనసులో తలుచుకొని పడుకోండి. అలా పడుకోవడం వల్ల కూడా మనకైతే కల రాదు. నార్మల్గా పడుకునేటప్పుడు మనం ఏంటంటే కనుక మన ఇష్టదైవాన్ని మన మనసులో తలుచుకొని పడుకోవడం వల్ల కూడా ఏంటంటే మనకి ఇబ్బంది అనేది లేకుండా మనం చక్కగా హాయిగా నిద్రపోగలుగుతాం. ఇప్పుడుండే సిచ్యువేషన్ల ప్రకారం చాలా మందికి కూడా నిద్ర పట్టదు. అంటే మిసిలి మిసిలి అసలు చాలా ఇబ్బంది పడిపోతారు నిద్రపోవడానికి. అసలు మాకు నైట్ పూట నిద్రే రాదండి కొంతమంది చెబుతూ ఉంటారు కదండి. అలా నిద్ర రాకుండా ఇబ్బంది పడే వారికి కూడా ఈ పరిహారం అయితే పనిచేస్తుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇది మొదటి పరిహారం, తప్పకుండా చేయండి. ఇలాంటి నియమాలు పాటించుకోండి. ఇదైతే ఖచ్చితంగా ఆచరించుకోండి. చెడు కళల నుంచి మీకు ఎంతో కొంత ఫలితం అయితే వస్తుందన్నమాట. ఆ తర్వాత రెండో పరిహారం ఏంటంటే కనుక మనం ఇది ఏంటంటే కనుక రండి నార్మల్గా గుర్తుపెట్టుకోండి, ఎక్కువగా భార్యాభర్తలకు అస్సలు పడదండి. చాలామంది కూడా అంటే భావించుకుంటారు, మా భర్త అసలు మమ్మల్ని పట్టించుకోడండి, మా భర్త మమ్మల్ని చూడండి, మాకైతే ఇద్దరికి ఎప్పుడు గొడవలే అవుతూ ఉంటాయి, మా భర్త మా ఇంటికి వస్తే చాలు ఇంకా ఫోన్లోనే ఉంటాడు, లేదంటే టీవీ చూసుకుంటాడు, మమ్మల్ని పట్టించుకోడు. అసలు మేము ఉదయం నుంచి సాయంత్రం వరకు మేము ఇంత కష్టపడతాం కానీ మమ్మల్ని పట్టించుకోకుండా మాకు బాధ కలుగుతుంది కదా. అలానే కాకుండా ఏంటంటే భార్య కూడా ఇలాగే చేస్తూ ఉంటుంది కొన్ని సిచ్యువేషన్స్లో. కాబట్టి ఏంటంటే అలాంటి భార్యాభర్తల మధ్య అంటే విభేదాలు లేకుండా, గొడవలు లేకుండా బంధం అంటే ఇంకా గట్టిగా ఉండాలి అంటే బలపడాలి. అలానే కాకుండా ఇబ్బంది అనేది రాకూడదు అనుకునే వారు ఏం చేయండి కనుక మనం పడుకునే బెడ్రూమ్ ఉంటుంది కదా, అక్కడ ఏంటంటే కనుక మనకు విండోస్ ఉంటాయి కదండి. చాలా మంది దగ్గర కూడా విండోస్ ఉంటాయి. కొంతమందికి ఏంటంటే వెంటిలేటర్స్ అని ఉంటూ ఉంటాయి. అంటే పైన మనకు నార్మల్గా పల్లెల్లో ఉంటాయి కానీ పట్టణాలలో ఉండవు. కానీ మీరు పడుకునే దగ్గర ఏం చేయండి అంటే కనుక మీకు కబోర్డ్స్ ఉన్నాయి ఏదున్నా సరే ఒక 5 కర్పూర బిళ్ళలు పెట్టండి. 5 కర్పూర బిళ్ళలు ఏం చేస్తూ ఉండండి అంటే కనుక పెడుతూ ఉండండి. అంటే ఇది వారానికి ఒకసారి మార్చండి. ఇప్పుడు బుధవారం రోజు మీరు పెట్టుకుంటే మళ్ళీ బుధవారం వీటిని మార్చండి, తీసేసి కాల్చండి, లేదంటే పడేయండి, నార్మల్గా సరిపోతుంది. అలా చేయటం వల్ల ఏంటంటే కనుక వారి మధ్య ప్రేమానురాగాలు అనేవి పెరుగుతాయి. అంటే ప్రేమగా భర్త భార్య ఉండటం, కలిసి ఉండటం, ప్రతి చిన్నదానికి కూడా కస్సుబుస్సులాడుకోకుండా అంటే బాగా ఉండటం, భర్త అర్థం చేసుకోవటం, భార్య కూడా అర్థం చేసుకోవటం, అంటే గొడవలు అనేవి లేకుండా వారి జీవితం అనేది బాగుండటానికి కూడా మనకు పనిచేస్తుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక రండి, ఇలా మనము అంటే పడుకునే బెడ్రూమ్లో పెట్టుకోవడం వల్ల మనకు మంచి ఫలితం వస్తుందన్నమాట. ఆ నెగిటివ్ అయితే ఏదైతే ఉంటుందో అది లాగేసుకుంటుంది. అలా లాగేసుకున్న వాటిని వారానికి ఒకసారి మనం మార్చుకుంటూ ఉండాలి, సరిపోతుంది, చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఆ తర్వాత ఏంటంటే కనుక పచ్చకర్పూరం అండి. పచ్చకర్పూరం మన అందరి ఇళ్లలో ఉంటుంది కదా. పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా అండి మీ పర్సులో కానీ మీ జేబులో కానీ పెట్టుకోండి. అది కూడా ఏంటంటే పచ్చకర్పూరం అమ్మవారిని పూజించింది అయితే చాలా మంచిదనమాట. లక్ష్మీదేవి పచ్చకర్పూరాన్ని చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి పచ్చకర్పూరం ఎప్పుడు కూడా మన పర్సులో మనం పెట్టుకోవడం వల్ల చిటికెడంతా మనకు నిరంతరం కూడా పర్సు ఎప్పుడు ఖాళీగా ఉండదు. రూపాయి అయినా సరే మన పర్సులో ఉంటుంది. కొంతమంది పర్సులో అయితే 10 రూపాయలు కూడా ఉండదు కదా. అలాంటి వాళ్ళ దగ్గర ఏంటంటే ఒక 100 రూపాయలు ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఎప్పుడు కూడా మీ పర్సులో పెట్టుకుంటూ ఉండండి. అలా పెట్టుకోవడం వల్ల ఫలితాలు అయితే అధికంగా వస్తాయి. చాలా మంచి రిజల్ట్ని మీరు పొందడానికి కూడా అవకాశం ఉంటుందండి. కర్పూరంతో చేసే పరిహారాలు ఏవైనా సరే తప్పకుండా ఫలితాలను తెచ్చిపెట్టి మన జీవితాలను మారుస్తాయని మనకు పండితులు శాస్త్రాలు చెబుతున్నారు. కాబట్టి తప్పకుండా బుధవారం తిథి రోజున ఈ విధంగా ఆచరించండి.